Hello everyone, welcome back to my channel. చింతకాయ సీజన్ స్టార్ట్ అయింది కదండి. చింతకాయలతో మనం చాలా వెరైటీస్ చేసుకుంటూ ఉంటాము. చింతకాయ పచ్చడి, చింతకాయ చారు, అలాగే చింతకాయ పప్పు, ఇలా చాలా చేసుకుంటూ ఉంటాం కదా. నేను ఇవాళ chintakaya pachadi చేస్తున్నాను. చింతకాయల్ని నీట్గా కడిగేసుకొని నారంతా తీసేసి ఇలా తడిపోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. చింతకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువగానే పడుతుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ అంత మెంతులు వేసుకొని అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసి కొద్దిగా వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత చింతకాయలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొద్దిగా వాటికి వేడి తగిలితే సరిపోతుంది. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీలో కానీ రోట్లో కానీ వేసుకొని దంచుకోవచ్చు. నేను మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మనము ఇప్పుడు పచ్చడిలోకి పోపు వేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసి అవి వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు ఐదారు వెల్లుల్లిపాయలు ఇలా దంచి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న chintakaya pachadi వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం మొత్తం అంతా పోపు అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతుంటేనే ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. అంతే, మనకి chintakaya pachadi అనేది రెడీ అయిపోతుంది. ఉప్పు సరిపోకపోతే టేస్ట్ చేసి ఉప్పు వేసుకోండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా పచ్చడి అలాగే నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. నాకు చిన్నప్పటి నుంచి chintakaya pachadi అంటే చాలా ఇష్టం. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.